నమస్తే, welcome to Y News.
The news sponsor by Vyra Family Restaurant, National Highway, Petagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra Family Restaurant, National Highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
విశాఖలో AP 108 contract employees union ఆధ్వర్యంలో ఉత్తరాంధ్ర జోనల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు ఎం కిరణ్ కుమార్ మాట్లాడుతూ 108 ఉద్యోగులకు 8 గంటల పని విధానం అమలు చేయాలన్నారు. 2005లో ఆంధ్రప్రదేశ్లో 108 ప్రారంభించడం జరిగిందన్నారు. 108 సేవల్లో పనిచేసే కాంట్రాక్ట్ సిబ్బంది అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారన్నారు. కష్ట సమయాల్లో ఆదుకుంటున్న మమ్మల్ని ఎవరూ ఆదుకోవడం లేదని విచారం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సుదీర్ఘంగా 108 సిబ్బందికి ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని, జిల్లాలో ఆర్టీసీ ప్రయాణం కొరకు పాసులు మంజూరుతో 102 సమస్యలు సత్వరం పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో general secretary Narsingarao, working president Srinivasarao, associate president Mahesh, state treasurer Srinivasarao, అధిక సంఖ్యలో 108 ఉద్యోగులు పాల్గొన్నారు.
వచ్చాం. దయచేసి వెంటనే దాన్ని ఈ సంవత్సరానికి కాకపోయినా రాబో 4 సంవత్సరాలకి మా యూనిఫామ్ని యాప్రాన్లోకి మార్చమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది వైద్య రంగానికి సంబంధించినటువంటి సిస్టమ్ కాబట్టి ఇందులో యూనిఫామ్ చాలా ప్రధాన భూమిక పోషిస్తూ ఉంది. ఎందుకంటే ఒక క్షతగాత్రుని దగ్గరికి వెళ్ళినప్పుడు మా యూనిఫామ్ చూసి ఒక ఆసుపత్రి సిబ్బంది వారు వచ్చారు, మా యొక్క బాధలను తీర్చేటటువంటి ఈ యొక్క క్షతగాత్రుల యొక్క అత్యవసర ప్రమాదకర పరిస్థితిని తప్పించేటటువంటి ఒక మెంటల్గా వారు సైకలాజికల్గా సపోర్ట్ ఉండేటటువంటి అవకాశం ఉంది. కావున దయచేసి తప్పనిసరిగా ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించి నిన్నే ఒక కార్యక్రమానికి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చాం. Thank you CM sir, thank you Bhavya company అని. కారణం ఏంటంటే మీరు 18 పాయింట్లలో మెజారిటీ పాయింట్లు మీరు నెరవేర్చగలిగారు. దానికి మాకు ఎక్కడా కూడా రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, రాజకీయ పార్టీ అనుబంధంగా మా యూనియన్ లేదు. మాకు సిఐటి అనుబంధంగా మేము పనిచేస్తూ ఉన్నాం. 2009 నుంచి కూడా మా యూనియన్ ఉంది. యూనియన్ ఎప్పుడూ కూడా అసాంఘిక కార్యకలాపాలకు కానీ ఎక్కడైనా ఇబ్బందికర పరిస్థితులకు కానీ యూనియన్గా మేము ఎక్కడా కూడా సపోర్ట్ చేయట్లేదు. ఉద్యోగుల యొక్క సంక్షేమం, ప్రజల యొక్క అత్యవసర వైద్య సేవలు, ఈ రెండే మా యొక్క ప్రాధాన్యత. కావున దయచేసి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు వెంటనే స్పందించి ఈ సమస్యలన్నింటి మీద సుదీర్ఘంగా చర్చ జరిపి ఇదే విధంగా 108 ఉద్యోగులకి అందరికీ కూడా గృహాలు ఉన్నాయి. 108లో పనిచేసే ఉద్యోగులందరికీ కూడా ఇళ్ల పట్టాలు మంజూరు చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. వారికి గృహాలు ఉచితంగా ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం. వీలైతే ఆర్టీసీలో తప్పనిసరిగా ఆర్టీసీ ప్రయాణం ఇతర జిల్లాలు కాకుండా కనీసం విత్ ఇన్ the district అయినా ఆర్టీసీ పాసులను మంజూరు చేయవలసింది ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. కాబట్టి దయచేసి ఈ విషయాలన్నింటి మీద ప్రభుత్వం పెద్ద మనసుతో స్పందించి ఉద్యోగుల యొక్క సమస్యలను పరిష్కరిస్తానని చేతులెత్తి నమస్కరించి కోరుకుంటున్నాం. Thank you.